దేశాన్ని త్రివిధ దళాలు నిరంతరం గస్తీ కాస్తూ కంటికి రెప్పలా కాపాడుతుంటాయి. అయితే భారత సైన్యంలో అతిపెద్ద పోరాట విభాగం పదాతి దళం 1947లో అక్టోబర్ 27న జమ్మూ కశ్మీర్ నుంచి చొరబాటుదారులను తరిమికొట్టింది. పదాతి దళం నిర్వహించిన ఆపరేషన్కు గుర్తుగా ప్రతి ఏటా అక్టోబర్ 27న పదాతి దళ దినోత్సవాన్ని జరుపుకుంటారు. పాకిస్తాన్ ముష్కరులు ఆ దేశ సైనికులతో కలిసి కశ్మీర్లోని మొహురా విద్యుత్ కేంద్రంపై దాడి చేశారు. దాంతో జమ్మూ కశ్మీర్ చివరి పాలకుడు మహారాజా హరిసింగ్ భారత ప్రభుత్వ సాయం కోరారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే సైన్యంలోని సిక్ రెజిమెంట్ మొదటి బెటాలియన్ను శ్రీనగర్కు పంపింది. అక్టోబర్ 27న శ్రీనగర్కు చేరుకున్న సిక్ రెజిమెంట్ పాక్ చొరబాటుదారులను తరిమి కొట్టింది. ఆ విజయాన్ని పురస్కరించుకుని 1947 అక్టోబర్ 27న పదాతి దళం శ్రీనగర్ చేరిన రోజుని ప్రతి ఏటా శౌర్య దినోత్సవంగా నిర్వహిస్తారు. పదాతి దళం ఇలాంటి ఎన్నో ఆపరేషన్లను చేపట్టింది. పదాతి దళం భారత సైన్యంలో మొదటి పోరాట దళం. భారత సైన్యంలోని పదాతి దళాన్ని క్వీన్ ఆఫ్ బ్యాటిల్గా వ్యవహరిస్తారు. దేశానికి సేవ చేస్తూ తమ ప్రాణాలను త్యాగం చేసిన అమరులను గౌరవించి హృదయపూర్వక నివాళి అర్పించడం ఈ దినోత్సవం ముఖ్య ఉద్దేశం. అంతేకాదు, భారత సైనికుల త్యాగాలు, సేవల గురించి దేశ ప్రజలకు అవగాహన కల్పించడం ప్రధాన లక్ష్యాలలో ఒకటి. 79వ పదాతి దళ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే పదాతి దళ దినోత్సవంలో భాగంగా దేశ సేవలో అమరులైన వీర సైనికులకు ఉన్నతాధికారులు న్యూఢిల్లీలోని నేషనల్ వార్ మెమోరియల్ వద్ద పుష్పాంజలి ఘటించారు.